అనగా ఆ కనాను దేశమును గూర్చి చెడ్డ సమ మంచి సమాచారం తేలేదు.
ఆ దేశమును గూర్చి చెడ్డ సమాచారము
పన్నెండు మందిలో పది పది మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చారు. పన్నెండు గోత్రాలకి చెందినటువంటి వాళ్ళు, పది గోత్రాలకు చెందిన వాళ్ళు, పది మంది మనుషులు వేగులు వారిగా యెహోషువ పంపిస్తే వాళ్ళు ఏం సమాచారం తెచ్చారు?
చెడ్డ సమాచారము
పాలు తేనె ప్రవేశించే దేశానికి నడిపిస్తానని దేవుని మాట అబద్ధమా? దేవుని మాట భూమి ఆకాశములు గతించిన కానీ ఆయన మాట మాత్రము గతించదు.
గతించదు.
కనుక అలాంటి దేవుని మాటను పక్కకు పెట్టి ఆ దేశముని ఆ దేశం యొక్క స్థితిని గూర్చి చెడ్డ వార్త తీసుకొచ్చారు పది మంది వేగులు వారు యెహోషువ దగ్గరికి. అప్పుడు ఏం చేశాడు దేవుడు? వాళ్ళు దేవునికి వ్యతిరేకం చేశారు కాబట్టి, దేవునికి వ్యతిరేకమైన సమాచారం తీసుకొచ్చారు కాబట్టి, చెడ్డ సమాచారం తీసుకొచ్చారు కాబట్టి సంఖ్యాకాండములో ధర్మశాస్త్రములో దేవుడు రాపిస్తున్నాడు పద్నాలుగు అధ్యాయం ముప్పై ఏడవ వచనం.
చెడ్డ సమాచారము చెప్పిన చెప్పిన మనుషులు యెహోవా సన్నిధిని తెగులు చేత చనిపోయిరి.
చెడ్డ సమాచారము చెప్పిన మనుషులు యెహోవా సన్నిధిని తెగుళ్ళు చేత చనిపోయిరి.